మధు గారు, అప్పటి సతీష్ గారు, ఆ నలుగురు వారి పాట అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అభిమాని వారి చేతుల మీద జరుగుతున్నటువంటి పాట డెబ్బై ఏడు వేల. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గుర్తుంచుకొని వారి మీద అభిమాన విగ్రహదాత, అన్నదాన కార్యక్రమంలో నూట ముప్పై కిలోల లడ్డు ప్రసాదాన్ని ఇచ్చినటువంటి దాత. అలాగే ఈ రోజు తొంభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చింతల వీరయ్య గారి పాట తొంభై తొమ్మిది రూపాయలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అభిమాని వారిని స్మరించుకుంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన సందర్భంగా lorry supply Venkateswara Raghavendra lorry supply వారి పాట ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు, లక్ష పన్నెండు వేల రూపాయలు. ఆంధ్ర ఒక లక్ష పదమూడు వేలు రాఘవేంద్ర లారీ సప్లై వారి పాట ఒక లక్ష పదమూడు వేల రూపాయలు. ఒక లక్ష పదిహేను వేల రూపాయలు షిరిడి సాయి పిన్నపరెడ్డి వీరారెడ్డి గారు, క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు వీరబాబు గారు, అలాగే భరత్ రెడ్డి గారు. యాభై కిలోలతో ప్రారంభమైనటువంటి ఈ లడ్డు రెండు వందల యాభై రెండు కిలోలుగా రూపాంతరం చెంది ఎప్పుడు కూడా గణేష్ నిమజ్జన శోభాయాత్ర కార్యక్రమంలో ఈ యొక్క వేలం పాట నిర్వహించడం జరుగుతుంది. అత్యధికంగా లక్ష పదిహేను వేలతో కొనసాగుతున్నటువంటి పాట షిరిడి సాయి లారీ.
గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఆ భగవంతుడు ఎటువంటి లోటు రాకుండా ఈ నవరాత్రుల పాటు పూజలు చేసుకొని కోరికలు నివేదించిన ప్రతి భక్తుడికి ఆ విఘ్నేశ్వరుడి చలవ వల్ల, ఆశీర్వాదం వల్ల అన్ని కోరికలు తీరాలని, ఈ కోదాడ నియోజకవర్గంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు జరగకుండా, పాడి పంటలతోని, భోగభాగ్యాలతోని, సుఖ సంతోషాలతోని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండటానికి ఆ భగవంతుడు అనుగ్రహం, ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. అదే రకంగా కాన్వసింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు లడ్డు వేలంపాట శోభయాత్ర చే రోజు చేయటం అనేది ఆనవాయితీ. ఆ క్రమంలోనే ఈరోజు రెండు వందల యాభై రెండు కిలోల లడ్డూని వేలంపాట నిర్వహించి మరి ఒక లక్ష నూట పదహారు వేల రూపాయలు పదిహేను పదహారు తేడా ఉంది. ఒక లక్ష పదహారు వేల నూట పదహారు రూపాయలు పాడి మరి సొంతం చేసుకున్న వీరారెడ్డి గారికి, వారి సహచరులకి, మిత్ర బృందానికి అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఎటువంటి కష్టాలు రాకుండా వారిని అందరినీ సుఖ సంతోషాలతో కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి.